బొమ్మల సత్రం నంద్యాల అంబేద్కర్ గారి సర్కిల్, ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఎదురుగా రాజ్యాంగ రాజ్యాంగ ఈరోజు రాజ్యాంగ సదస్సు, రాజ్యాంగాన్ని ఆ రాజ్యాంగ పరిషత్తుకు అంబేద్కర్ గారు రాజ్యాంగం లిఖించిన తర్వాత రాజ్యాంగ పరిషత్తుకు లిఖిత పూర్వకంగా దాన్ని వాళ్ళకి ఇచ్చిన తర్వాత దాన్ని ఆమోదించుకున్న రోజు దాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ, అందులో క్రిస్టియన్ మైనారిటీ జేఏసీ, ముస్లిం మైనారిటీ జేఏసీలు అందరం కలిసి ఒక త్రాటిపై వచ్చి రాజ్యాంగాన్ని మనము రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించడానికి జరుగుతున్న ఈరోజు ఈ ఏవైతే కృత్యాలు జరుగుతూ ఉన్నాయో, ఆకృత్యాలు జరుగుతున్నాయో వాటిని అన్నిటినీ చాలా కఠినంగా మేమంతా వాటిని ఖండిస్తూ ఇంకొకసారి రాజ్యాంగాన్ని పరిష్కరించి పరిరక్షించుకోవడానికి మేము అకంఠితంగా గట్టిగా కృషి చేస్తామని మీ మీడియా ద్వారా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా రాజ్యాంగాన్ని మాత్రము కాపాడుకుంటామని మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్. కమిటీ ఏదైతే ఉందో అది అది లిఖించబడ్డ వివిధ ప్రభుత్వాల నుంచి, వివిధ రాజ్యాల నుంచి వాటి వాటి రాజ్యాంగాలను పరిశీలించి మన భారతదేశానికి, మన భారతదేశంలో ఉండే మిక్స్డ్ కల్చర్, రకరకాల జాతులు, మతాలు, వీటినన్నింటినీ దృష్టిలో ఉంచుకొని అందరూ సమగ్రంగా అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఒక భావనతో ఈ రాజ్యాంగ పీఠికను, ఆ తర్వాత రాజ్యాంగాన్ని రాసుకొని దాన్ని రాజ్యాంగ పరిషత్తుకు అప్పచెప్పడం జరిగింది. ఈ రోజే దాన్ని ఆమోదించుకోవడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో, యాభై ఒకటో సంవత్సరంలో జనవరి ఇరవై ఆరు నుంచి యాభైలో దాన్ని అమలులో తెచ్చుకున్నాము. కానీ దురదృష్టవశాత్తు ఈ రోజు ఇప్పుడుండే ఇప్పుడుండే న్యాయము కొందరికే, డబ్బులుండే వారికే న్యాయం జరుగుతూ ఉంది. స్వాతంత్రం అంటే ఈ రోజు కూడా మనకు భావ స్వాతంత్రం లేదు. తర్వాత చాలా వెనుకబడిన కులాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఇటువంటి కులాలు, మతాల వాళ్ళకు ఈ రోజు కూడా సరైన స్వాతంత్రం లేదనే చెప్పాలి. సమానత్వము లేదు. అవకాశాలలో అవకాశాలలోనూ అంతస్తుల్లోనూ సారూప్యత లేదు. ఎవరికి వారుగా పేదలు ఇంకా పేదలు అవుతా ఉన్నారు, ధనవంతులు ఇంకా ధనవంతులు అవుతున్నారు. కాబట్టి మనము ఇక్కడ S C, S T, B C, minority, Christian minority, Muslim minority, జేఏసీలు కూడా ఉన్నాయి. మనం అందరము ఇంకొకసారి మన రాజ్యాంగాన్ని, మనకు మన పూర్వీకులు ఇచ్చిన ఈ శాసనాన్ని మనం రక్షించుకోవడానికి మనస వాచ కర్మన కట్టుబడి ఉంటామని మనము ఈరోజు ఈ ప్రతిజ్ఞ చేస్తూ మిగతా వాళ్ళని నేను ఆ ఇప్పుడు మొట్టమొదట
ఈరోజు రాజ్యాంగ దినోత్సవం. మనం రాజ్యాంగ దినోత్సవాన్ని గౌరవిస్తూ, డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవాన్ని గౌరవిస్తూ ఈరోజు రాజ్యాంగకర్త, రాజ్యాంగ రూపకర్త అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మనము ఆ పీఠికను, ఆయన రచించిన మొదటి అంశాన్ని మనం పునరంకితమైతూ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినాము. అయితే ఈ రాజ్యాంగము మనం ఎంత గౌరవించాల్సిందో అంత గౌరవించుకోలేని స్థితికి వచ్చింది. రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని ఆ పక్కన పెట్టి మను రాజ్యాంగాన్ని భయ అమలు పరిచే విధంగా ఆ ప్రభుత్వాలు తమ యొక్క ప్రయత్నాలు మొదలుపెట్టినాయి. దానికి ముఖ్య ఉదాహరణ ఆ గౌరవ రాష్ట్రపతి అంటే దేశానికి అధ్యక్షురాలు, మొదటి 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 పౌరురాలు. వాయును పార్లమెంటు భవనంలోనికి రానియకుండా చేసినారంటే మన దౌర్భాగ్యం ప్రజాస్వామ్య దేశంలో ఇంకెంతగానే ఉంది. రాజ్యాంగాన్ని కాపాడాల్సిన సుప్రీంకోర్టు జడ్జి మీద బూటుకాలుతో దాడి చేస్తుంటే, చెప్పుదాడి దాడి చేస్తుంటే మనం ఎవరు రోడ్ల మీదకి రాలేని దౌర్భాగ్య స్థితిలో ఈ రోజు ఉన్నాము. మనం రాజ్యాంగాన్ని మరి ఎలా కాపాడుకుంటాము? అంత ఎందుకు నంద్యాలలో ఆ ఒక రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబే అంబేద్కర్ గురించి నిర్మించమని ఒక చోట మంచిగా ఒక ఆయన విగ్రహం పెట్టమని ఎన్ని సార్లు ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు అడుగుతుంటే ఏ పార్టీ ఇంత ముందు ఉన్న వైసీపీకి చేయట్లేదు, ఇప్పుడు తెలుగుదేశం కూడా పెట్టలేదు. ఏ పార్టీలు ఆయన గురించి ఆయన విగ్రహానికి పెడతామని చెప్పడం ఈవెను ఆ కలెక్టర్ గారు కూడా ఒప్పుకున్నారు. ఇంతవరకు ఆ విగ్రహమే పెట్టలేదు. మున్సిపల్ ఆఫీస్ లో ఒక చోట పెట్టి ఆ విగ్రహాన్ని పెట్టడానికి ఎంతని ఫండ్స్ లేదనే విధంగా ఎంత అవమానం చేస్తున్నారు. ఇది చాలా అవమానకరము ఆయన దేశ రాజ్యాంగవేత్తకు. కాబట్టి ఈరోజు ప్రభుత్వాలు ఆ రాజ్యాంగాన్ని గౌరవించాలని, రాజ్యాంగ విధాత అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ప్రతిష్ఠించాలని, ఆ గౌరవం నంద్యాలలో మనమంతా గర్వంగా చాటుకునేలా చేయాలని ఉన్న మున్సిపల్.
రాజ్యాంగాన్ని నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజలమైన మనకు మనమే ఆ రోజు సమర్పించుకున్నాము. ఈ భారతదేశము దాదాపుగా రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో మగ్గిన తర్వాత దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న ఎందరో మహానుభావులు భారతదేశాన్ని ఒక రాజ్యాంగబద్ధమైన దేశంగా మరియు ప్రజాస్వామ్య దేశంగా నిర్మించాలనే ఉద్దేశంతోనే ఆ ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రాజ్యాంగ డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్ గా నియమించి రాజ్యాంగాన్ని రచించాలని చెప్పారు. ఆయన రెండు సంవత్సరాల పాటు రాజ్యాంగాన్ని రచించి రాజ్యాంగాన్ని మనకు మరియు ఈ దేశానికి అంకితం ఇచ్చారు. దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మనం చూసుకుంటే ఈరోజు భారతదేశము రాజ్యాంగం మీద నడుస్తుందా అని మనము ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశము రాజ్యాంగంగా మనం చేసుకుంటున్నాము ఇటువంటి వేడుకలు, మరియు పార్లమెంట్ లో, రాజ్యసభలో, లోక్సభలో మన ప్రధాని మోడీ గారు రాజ్య రాజ్యాంగమును మొక్కుతున్నారు. కానీ అది అమల్లో ఉందా అని ఎస్డిపిఐ తరఫున మేము ప్రశ్నిస్తున్నాము. ఎక్కడ చూసినా దళితులపై దాడులు, మైనార్టీలపై దాడులు, అణగారిన వర్గాలపై దాడులు హింసిస్తున్నారు. మరియు మనువాదాన్ని, మనుస్మృతిని అమలు చేయాలని మీ యొక్క ఏదైతే రూపు రూపకల్ప రూపకల్పన చేసుకున్నారో దాన్ని అమలు చేసే సమయం వచ్చినా కూడా ఎక్కడో దళితులు మరియు అణగారిన వర్గాలు, బహుజనులు బయటకు వస్తారన్న భయంతో మనుస్మృతిని ఇంటర్నల్ గా అమలు చేస్తున్నారు. పేరుకేమో ముందు రాజ్యాంగం పెట్టి రాజ్యాంగం అమలు జరుగుతుంటున్నారు, కానీ దేశంలో మనుస్మృతి అమలు అవుతుంది. దానికి బీజేపీ ప్రభుత్వమే ముందు ఉండి నడిపిస్తుంది. మన సోదరులు చెప్పినట్లు ఇంతకు ముందు కూడా ఎందరో మహానుభావులు మన మనమందరినీ ఎందరో ఉద్యమకారులను జైళ్ళలో మగ్గిస్తున్నారు. ఎవరైతే బీజేపీకి మరియు ఈ మనువాదులకు వ్యతిరేకంగా మాట్లాడుతూ వాళ్ళందరూ దేశద్రోహులు. దళితులు, అణగారిన వర్గాలు మాట్లాడితే బీజేపీకి వ్యతిరేకంగా వాళ్ళందరూ నక్సలైట్లు, మావోయిస్టులు. పంజాబ్కు చెందిన వాళ్ళు సిక్కులు మాట్లాడితే వాళ్ళు ఖలిస్తా ఖలిస్తాన్లు, ముస్లింలు మాట్లాడితే బీజేపీకి వ్యతిరేకంగా టెర్రరిస్టులు, క్రిస్టియన్లు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు బ్రిటిషర్లకు సొత్తు అంటారు. అసలైన బ్రిటిషర్లకు మీరు బూట్లు లాగిన జాతి అయితే మీది. ఈ రోజు మీరు అధికారంలో ఉండి ఈ దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఇప్పటికీ మనకు సమయం మించిపోలేదు. ఇప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, దళిత బహుజనులు ఏకం కాకపోతే రాబోయే రోజుల్లో వీళ్ళు రాజ్యాంగాన్ని కూడా లేకుండా చేస్తారు ఈ శక్తులు, ఈ బీజేపీ, ఈ కార్పొరేట్ శక్తులు. వీళ్ళక వీళ్ళకందరికీ వ్యతిరేకంగా మనమందరం సంఘటితమై అందరం కలిసి ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులను ఓడించి మళ్ళీ ఆయన రాసిన రాజ్యాంగాన్ని గెలుపు గెలుపు కోసం అందరం కలిసి పోరాడాలని పిలుపుస్తు పిలుపునిస్తున్నాను. అదేవిధంగా Social Democratic Party of India S D P ఆధ్వర్యంలో నంద్యాలలో కూడా విగ్రహాన్ని, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. దాదాపుగా హామీ ఇచ్చి ఎనిమిది నెలలు కావస్తుంది. మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు హామీ ఇచ్చారు, మున్సిపల్ ఆవరణంలో మేము విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని. ఎనిమిది నెలలు అవుతుంది, ఇప్పటికీ విగ్రహం ఏర్పాటు కాలేదు కదా. అక్కడ ఒక ఇటుక కూడా పెట్టలే మీరు. మీరే న్యాయశాఖ మంత్రి, మరి మన మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి అంబేద్కర్ గారు, ఆయన విగ్రహమే మన నంద్యాలలో లేకుంటే ఎంత సిగ్గుచేటు, మన దౌర్భాగ్యం. దీని గురించి మేము కలెక్టర్ గారిని కలిసాము, తర్వాత మున్సిపల్ కమిషనర్ ఎస్డిపి ద్వారా మెమోరాండం ఇచ్చాము. మీకు చేత కాకపోతే చెప్పండి, మాకు చేత కాదంటే మేము ఏర్పాటు చేస్తాం విగ్రహం అని చెప్పాము. మేము సిద్ధంగా ఉన్నాం, మేము విగ్రహాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాము. కానీ వీళ్ళ నుంచి ఎటువంటి ఉలుకు పలుకు లేదు. ఇప్పటికీ చెప్తున్నాము, వెంటనే అక్కడ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి మీరు ఆయనను గౌరవించాలి. లేకుంటే బహుజనులైన అందరితో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరం కలిసి మా మా తరపున మేము అక్కడ వెళ్ళి విగ్రహం ఏర్పాటు చేస్తామని చెప్తున్నాము. దయచేసి ఇప్పటికైనా తేరుకోండి. వెంటనే మున్సిపల్ ఆవరణంలో ఎన్ఎండి ఫరూక్ గారు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. లేకుంటే చెప్పండి, చేత కాదని మేము చేసుకుంటాం. జై హింద్, జై భీమ్.